ఉపాధి హామీ పథకం పేరు మార్పుకు నిరసనగా Nizamabad లో గాంధీ చౌక్ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ నేతలు గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ధర్నా నిర్వహించారు. భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన మహాత్మా గాంధీ ఫోటోను తొలగించడం సిగ్గుచేటు అని కాంగ్రెస్ నేతలు మండిపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా పేదల కోసం ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది, కానీ కేంద్ర ప్రభుత్వం నీరు కారుస్తుందని అంటున్న జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నగేష్ రెడ్డితో మా Nizamabad ప్రతినిధి Anand Paul face to face.
పథకంలో మహాత్మా గాంధీ బొమ్మను తొలగించడం నిరసనగా ఏఐసిసి పిలుపు మేరకు ఉమ్మడి Nizamabad జిల్లా కేంద్రంలో ధర్నా చౌక్ లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా వారు నినాదాలు చేస్తారు. ఇదే అంశంపై మనతో మాట్లాడే డీసీసీ అధ్యక్షులు నగేష్ రెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా నిరసన కార్యక్రమం చేపట్టిన కారణం ఏంటి?
ముఖ్యంగా 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత అప్పుడు మా దేశ నాయకురాలైనటువంటి మా కాంగ్రెస్ పార్టీ అధి నాయకురాలైనటువంటి సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్ ఉండి వారి సారథ్యంలో 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. అప్పుడు మా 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 యొక్క ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు గ్రామీణ ప్రాంతంలో చాలా మంది పేద ప్రజలకు వారికి ఉపాధి హామీ లేకుండా వలసలు వెళ్ళిపోతున్నారు. కొందరు దుబాయ్లో వెళ్ళిపోతున్నారు, కొందరు ఇంకా వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతారు. గ్రామీణ ప్రాంతం నుండి వలసలు పోకుండా వలసలు నివారించడానికి యొక్క గ్రామీణ ఉపాధి పథకం అనేది మహాత్మా గాంధీ మన దేశాన్ని స్వతంత్రం తెచ్చిన బాపూజీ వారి పేరు మీద ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది, గాంధీ గారి పేరు మీద. అటువంటి పథకాన్ని అప్పట్లో 100 రోజుల పథకం చేపట్టడం జరిగింది. దానికి సుమారు డైలీ ఒక్కొక్కరికి 100 రూపాయలు గిట్టుబాటు అయ్యే విధంగా పనికి ఫలితంగా వాళ్ళ కష్టానికి ఫలితంగా ఎంత పని చేస్తే అంత రికార్డ్ చేసి ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరికి 100 రూపాయల నుంచి 150 వరకు ఇవ్వడం జరిగింది. ఇది 20 సంవత్సరాల కింద ప్రవేశపెట్టిన పథకము. ఆ యొక్క పథకాన్ని పేరును ఈ రోజు మోడీ, అమిత్ షా గారు రెండు కలిసి, ఇద్దరు కలిసి గాంధీ పేరు తొలగించాలి. ఎందుకంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళ పేరులో గాంధీ ఉంది కాబట్టి వారి పేరు వెంట భయపడి వణుకుబట్టి ఒక గాంధీ గారి పేరు తొలగించాలనే ఉద్దేశంతో మహాత్మా గాంధీ గారి పేరును ఒక గుజరాత్లో జన్మించిన మహాత్మా గాంధీ, భారతదేశాన్ని స్వతంత్రం చేసిన మహాత్మా గాంధీ గారు ఈరోజు దేశ ప్రజల్లో 140 కోట్ల జనాభా ఉన్న మన భారతదేశము 140 కోట్ల గుండెలను కోలు మహాత్మా గాంధీ నిలిచి ఉన్నారు. మరి వారి పేరు తొలగిస్తావు కానీ మహాత్మా గాంధీ గుండెల్లో ఉన్న 140 కోట్ల జనాభా గుండెలు మీరు తొలగించలేరు. మరి ఈ యొక్క పథకానికి మేము ఆల్ ఇండియా కాంగ్రెస్ ఆదేశాల మేరకు ప్రతి మహాత్మా గాంధీ పట్టణంలోని నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు Nizamabad జిల్లాలో చేపట్టడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నా మోడీ బీజేపీ వాళ్ళను, మీకు ధైర్యము దమ్ముంటే కొత్త పథకం ప్రవేశపెట్టండి, కొత్త పథకం కొత్త పేరు పెట్టుకోండి, మేము దాన్ని అభ్యంతరం చెప్పట్లేదు. మీరు ఇచ్చేదే వాగ్దానం చేసిందే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నారు యువకులకు, మరి ఉద్యోగాలకు ఇచ్చి వారి పేరు పెట్టుకో, అద్దంటలేము మేము. మీరు ఏదైతే నల్లధనం తీసుకొస్తా గరీబులకు ప్రతి కుటుంబానికి 15 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పినావు, మరి దానికి మీ పేరు పెట్టుకోరు, అద్దంటలేము మేము. కానీ నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బుట్టలో పడేసి మేము ప్రవేశపెట్టిన స్కీమ్లను అనగదొక్కడానికి ఈ విధంగా మా మహాత్మా గాంధీ పేరు తొలగిస్తున్నామంటే మా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కాదు, భారతదేశ ప్రజలందరూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. మీరు రాబోయే రోజుల్లో దీని మూల్యం చెల్లించక తప్పదు. ఖచ్చితంగా మేము రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ బాపూజీ గారి పేరే పెట్టి ఈ యొక్క పథకాన్ని కంటిన్యూ కొనసాగించే బాధ్యత తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది.
ఒకవేళ కనుక కేంద్ర ప్రభుత్వం దిగిరాకపోతే భవిష్యత్తులో ఎలాంటి ఆందోళన చేస్తారు?
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వారికి పార్లమెంట్లో బలం ఉంది, వారు తీర్మానం చేసుకున్నారు. మేము శాంతియుతంగా ఆ రోజు మహాత్మా గాంధీ ఏ విధంగా దేశాన్ని స్వతంత్రం తెచ్చిండ్రో శాంతియుతంగా నిరాహార దీక్షలు చేసి ఉప్పు సత్యాగ్రహాలు చేసిండ్రు, ఇవి ఏ విధంగా చేసిండ్రో అదే వారి బాటలోనే మేము శాంతియుతంగా నిరాహార దీక్ష చేస్తాము. ఒకవేళ వారు పేరు తొలగించి తీసుకురాకపోతే ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ తప్పకుండా వారి పేరు చేర్చడం జరుగుతున్నది.
Thank you. ఇది పరిస్థితి. అయితే కేంద్ర ప్రభుత్వం దిగిరాకపోతే తాము కూడా శాంతియుతంగా ఆందోళన నిర్వహించి తీరుతామని, అయితే భవిష్యత్తులో కేంద్రంలో తమ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తీరుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, Mega9,  Nizamabad.